ఎంచుకునే రుద్రాక్ష నిజమైనదా కాదా? మనకి బయట చాలా నకిలీ రుద్రాక్షలు ఉన్నాయి. మీకు వీడియోలో చూపినట్లుగా ఇవి కొన్ని చెక్కతోటి, కొన్ని ప్లాస్టిక్ తోటి, కొన్ని పిండి మరియు కెమికల్ కలిపి తయారు చేసి అమ్ముతున్నారు. అయితే అసలు రుద్రాక్ష నకిలీనా కాదా అని ఎలా కనుక్కోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదట రుద్రాక్షకి గల ముఖాలను తెలుసుకోవటం ఎలాగో చూద్దాం. వీడియోలో చూపిస్తున్నట్లుగా రుద్రాక్షకి మొదలు నుండి చివరి వరకు గల గీతను ఒక ముఖంగా లేఖిస్తారు. అలా ఎన్ని గీతలు ఉంటే అన్ని ముఖాలు అని చెప్తారు. ఒక గీత ఉంటే ఏకముఖి అని, మూడు గీతలు ఉంటే త్రిముఖి, ఐదు ఉంటే పంచముఖి అని చెప్తారు. నిజమైన రుద్రాక్షని కట్ చేస్తే దానిలో హోల్స్ ఉంటాయి. ద్విముఖి రుద్రాక్షలో రెండు, త్రిముఖిలో మూడు, పంచముఖిలో ఐదు, ఇలా పేరుకి తగ్గట్టు రంధ్రాలు చుట్టి ఉండి మధ్యలో ఒక రంధ్రం ఉంటుంది. ఈ మధ్య రంధ్రంలోకి తాడు కానీ చైన్ కానీ దూర్చి ధరించవచ్చు. చంద్రాకారంలో ఉండే ఏకముఖి రుద్రాక్షకి మాత్రం ఒక్కటే రంధ్రం ఉంటుంది. ఇది బయటకి కనిపించదు. దీనికి పైన కవచం లాంటిది వేసుకొని ధరించాలే తప్ప దీనికి హోల్ పెట్టి తాడు లేదా చైన్ లాంటివి వేసుకోకూడదు. అలా చేయటం వలన దాని శక్తి అది కోల్పోతుంది. కొంతమంది గ్లాస్ వాటర్లో రుద్రాక్షని వేసి మునిగితే అది అసలు సిసలైన రుద్రాక్ష అని, తేలితే అది తయారు చేసింది అని మభ్యపెడుతూ ఉంటారు. కానీ అది నిజం కాదు. వీడియోలో చూడండి, రియల్ రుద్రాక్ష నీటిలో మునిగింది, ఫేక్ రుద్రాక్ష నీటిలో తేలింది. మరో నవముఖి రుద్రాక్ష నీటిలో వేస్తే అది తేలింది. మరో ఫేక్ రుద్రాక్ష నీటిలో వేస్తే మునిగింది. ఈ ఫేక్ది నీటిలో మునగటానికి లెడ్ లాంటి పదార్థాలను దానిలో మిక్స్ చేస్తారు. కాబట్టి గ్లాస్ వాటర్తో రుద్రాక్ష ఫేక్ ఆర్ రియల్ అని చెప్పలేం. మరికొంతమంది కాపర్ కాయిన్స్తో రుద్రాక్ష నిజమా కాదా అని చెప్పొచ్చు అంటారు. అది ఎంతవరకు నిజమో చూద్దాం. వీడియోలో చూపిస్తున్నట్లు రెండు కాపర్ కాయిన్స్ తీసుకొని దాని మధ్యలో రుద్రాక్ష పెడితే అది గనక గుండ్రముగా తిరిగితే అది రియల్ అని చెప్తారు. కానీ మనం ఫేక్ రుద్రాక్షని పెట్టినా అది గుండ్రంగా తిరుగుతుంది. ఒక గుండ్రపుటి రాయి పెట్టినా అది కూడా గుండ్రంగానే తిరుగుతుంది. ఇక్కడ రెండు కాపర్ కాయిన్స్ మధ్యలో ఎలాంటి గుండ్రపు వస్తువు పెట్టినా అది గుండ్రంగా తిరుగుతుంది. కాబట్టి ఎవరైనా కాపర్ కాయిన్స్ మధ్య రుద్రాక్ష పెట్టి రియల్ రుద్రాక్ష తిరుగుతుంది చూడండి అంటే నమ్మకండి. మరి రియల్ రుద్రాక్ష అని తెలుసుకోవటం ఎలా?